నమస్కారం. ఈరోజు ముఖ్యంగా మీ ముందుకు రావడానికి స్థానిక సంస్థల ఎన్నికలు. అయితే మనందరికీ తెలిసిందే, రాష్ట్రం అంతా తెలుసు, దేశం అంతా తెలుసు. స్థానిక సంస్థల రిజర్వేషన్ల పెంపు కోసం కావచ్చు, జనాభా గణనలో కులగణన కోసం కావచ్చు, మేమందరం బీసీలము, బీసీ లీడర్లు దశాబ్దాలుగా పోరాటాలు చేస్తూ ఉన్నాం. ఓవైపు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దీనిపైన స్పందించినప్పటికీ కేంద్ర ప్రభుత్వం మాత్రం అందుకు ముందుకు రావకపోవడం చాలా బాధాకరమని తెలియజేస్తున్నాను. కేంద్రంలోని బిజెపి ప్రభుత్వానికి అన్ని రకాలుగా సమాధానం చెప్పాల్సిన సమయం ఆసన్నమైందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకు మీరు స్పందించరు? ఈ స్పందించకపోవడం చాలా బాధాకరమని తెలియజేస్తున్నాను. ఇలాంటి సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేక జీవోతోనే ఏకైక మార్గమని బీసీలు బలంగా నమ్ముతున్నారు. ఎందుకంటే ప్రత్యేక జీవోతోని మాత్రమే స్థానిక ఎన్నికలకు వెళ్ళాలని గతంలో కూడా నేను సూచించాను. ఇప్పుడు కూడా అది ఏకైక మార్గమే. ప్రత్యేక జీవో ద్వారా రిజర్వేషన్ల పెంపుతో ఎన్నికలు జరగాలని తెలియజేస్తూ ఉన్నాను. గతంలో రాష్ట్ర ప్రభుత్వం రెండు బిల్లులను అసెంబ్లీలో ఆమోదించింది. ఒకటి విద్యా ఉద్యోగాలలో బీసీల వాటా పెంపు కావచ్చు, రెండవది స్థానిక సంస్థల్లో బీసీల రిజర్వేషన్లు నలభై రెండు శాతం పెంచడం. ఈ రెండు బిల్లులు కూడా గవర్నర్ ద్వారా రాష్ట్రపతికి చేరాయి. కానీ కేంద్ర హోంశాఖ వాటిని పెండింగ్లో ఉంచింది, మనందరికీ తెలిసిందే. కేంద్రం చేస్తున్న ఆలస్యం బీసీలకు ఒక బలమైన భారంగా మారనుంది. ఎలాంటి నిర్ణయం తీసుకోదు, సమయం వృధా చేస్తుంది. ఇది బీసీల పట్ల కేంద్ర నిర్లక్ష్యానికి నిలువెత్తు నిదర్శనం, సాక్ష్యం. బిజెపి మొదటి నుంచి బీసీలకు వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నది, నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నది. బీసీ బిల్లును అడ్డుకోవడం అంటే బీసీల రాజ్యాంగ హక్కులను తాకట్టు పెట్టడమే అని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. వారు రాత్రికి రాత్రే అవసరమైతే ఈడబ్ల్యూఎస్ పేరిట పది పర్సెంట్ రిజర్వేషన్లు ఇస్తారు. మరి బీసీలకు నలభై రెండు శాతం బిల్లును మాత్రం సంవత్సరాలుగా పెండింగ్ ఎందుకు పెడుతున్నానని ఈరోజు ప్రశ్నిస్తూ ఉన్నాను. ఇంకా ఎన్ని రోజులు బీసీలను ఇలా హింసిస్తారని పెడుతున్నాను. ఈ సందర్భంగా బీసీలు కొట్టే దెబ్బ ఎలా ఉంటుందో తప్పకుండా బిజెపి ప్రభుత్వం రుచి చూస్తుంది అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. ఇప్పుడు తమిళనాడు చూసుకున్నట్లయితే అరవై తొమ్మిది పర్సెంట్ రిజర్వేషన్లను తొమ్మిదో షెడ్యూల్లో చేర్చారు. మరి తెలంగాణ బిల్లును ఎందుకు ఆపుతున్నారు? ఇది నిర్లక్ష్యం కాదా అని నేను సూటిగా మోడీని ప్రశ్నిస్తున్నాను. అణిచివేయాలనే కుట్ర కాదా అని నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను. ఇది ఒక బీజేపీ వ్యూహంగా నేను దీన్ని పరిగణిస్తూ ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వము పరిస్థితి చూస్తే స్థానిక ఎన్నికల విషయంలో కోర్టు గడువు కూడా దగ్గరికి వచ్చింది, మనందరికీ తెలిసిందే. ఆ గడువు నిర్ణయం లోపలనే రిజర్వేషన్లతో ఎన్నికలు జరగాలి, లేదంటే ఇది మళ్ళీ వాయిదా పడుతుంది. సో అందుకే ప్రత్యేక జీవో ద్వారానే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లను అమలు చేయాలని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని సూచిస్తున్నాను, కోరుతున్నాను, డిమాండ్ చేస్తున్నాను. వేరే ఆప్షన్ లేదు. ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం బీసీలకు ఎలాంటి మద్దతు ఇవ్వడం లేదనేది స్పష్టంగా క్రిస్టల్ క్లియర్గా అందరికీ అర్థమైపోతూ ఉంది. మరి బీజేపీ నాయకులకు నిజంగా బీసీల మీద ప్రేమ ఉంటే మోడీని కలవాలి, తొమ్మిదో షెడ్యూల్లో పెట్టేటట్టు ప్రయత్నం చేయాలి. అది చేయకుంటే మాత్రం మీరు చరిత్రలో క్షమించరానిది మీకు చరిత్రలో రాస్తారని తెలియజేస్తున్నాను, గుణపాఠం కూడా చెప్తారని తెలియజేస్తున్నాను. అందుకే పంచాయతీరాజ్ చట్టంలోని సెక్షన్ ఏదైతే టూ ఎయిటీ ఫైవ్ ఏ సవరణ ద్వారా ఈ జీవో జారీ అయితే మాత్రం బీసీలకు కొన్ని సీట్లు పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి దయతలచి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు బీసీలకు బీసీలు ఓట్లేయాలి. ఈ అవకాశాలను బీసీలు సద్వినియోగం చేసుకోవాలి. గ్రామ స్థాయిలో బీసీల సత్తా చాటాల. యువత తప్పకుండా మీరు ముందుకు రావాలా. బీజేపీకి ఒక్క సీటు రాకుండా చేసి గట్టి గుణపాఠం చెప్పాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అది బీసీలు చెప్పే ఒక గట్టి సమాధానంగా ఉండాలి. ఉదాహరణ, ఓ బలవంతమైన పాము చలిచీమల చేతుల చిక్కినట్లుగా అతిపెద్ద పార్టీ అని అనుకుంటున్న ఏదైతే బీజేపీ ఉందో బీసీలతో విరోధం తెచ్చుకుంటుంది. మీరు హెచ్చరిస్తూ ఉన్నాను, ఒక్క సీటు కూడా స్థానిక సంస్థల్లో గెలవలేనని నేను చేస్తూ ఉన్నాను. అందుకే దయతలచి బీసీల ఓట్లు బీసీలకే వేయండి, బీసీల రాజ్యాధికారం సాధించుకుందాం, స్థానిక సంస్థల్లో బీసీల తడాకా చూపిద్దాం, బీజేపీకి మాత్రం అష్ట దిగ్బంధన చేయాలా, ఒక్క సీటు కూడా రాకుండా చేయాలని నేను ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంలోని బీసీలందరికీ తెలియజేస్తున్నాను.